వనపర్తి నుంచి ప్రత్యక్ష ప్రసారాన్ని చూస్తున్నాం. వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసేందుకు వనపర్తి జిల్లాకు చేరుకున్నారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ముందుగా వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి పనులకు ఆయన ప్రారంభోత్సవం చేస్తారు. ఆ తర్వాత జెడ్పీ స్కూల్లో అభివృద్ధి పనులు కూడా ప్రారంభిస్తారు. యంగ్ ఇండియా స్కూల్ అలాగే IT tower తో పాటుగా పెబ్బేరులో ఆసుపత్రి నిర్మాణాలకు కూడా శంకుస్థాపన చేయబోతున్నారు. ఇవాళంతా కూడా వనపర్తిలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొనబోతున్నారు. మధ్యాహ్నం కేడీఆర్ కాలేజ్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సీఎం రేవంత్ ప్రసంగిస్తారు. ఆ తర్వాత బహిరంగ సభ అనంతరం ఆయన ఎస్ఎల్బిసి టన్నల్ దగ్గర కూడా వెళ్ళబోతున్నారు.
వనపర్తి జిల్లాలో ఇవాళ వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేసేందుకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అక్కడికి చేరుకున్నారు. ముందుగా వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి పనులకు ఆయన ప్రారంభోత్సవం చేస్తున్నారు. ఆ ఆలయం నుంచి మనం ప్రత్యక్ష ప్రసారాన్ని చూస్తున్నాం. ఆ తర్వాత జెడ్పీ స్కూల్లో అభివృద్ధి పనులను కూడా ఆయన ప్రారంభిస్తారు. యంగ్ ఇండియా స్కూల్, IT టవర్తో పాటుగా పెబ్బేరులో ఆసుపత్రి నిర్మాణాలు కూడా ఈ రోజే శంకుస్థాపన చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మధ్యాహ్నం కేడీఆర్ కాలేజీలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సీఎం రేవంత్ ప్రసంగిస్తారు. ఆ తర్వాత నేరుగా ఎస్ఎల్బిసి టనల్ వద్దకు చేరుకుని అక్కడ జరుగుతున్న రెస్క్యూ ఆపరేషన్ కూడా సీఎం పరిశీలించబోతున్నట్టుగా తెలుస్తోంది. వనపర్తి టూర్ కి సంబంధించి మా ప్రతినిధి ప్రభాకర్ మరింత సమాచారం అందిస్తారు. ప్రభాకర్,
సీఎం టూర్ కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైంది. వనపర్తి జిల్లాకు సంబంధించి ముందుగా వెంకటేశ్వర స్వామి ఆలయంలో పునాది రాయి వేశారు. పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. మొత్తం 721 కోట్ల విలువైన అభివృద్ధి పనులకు ఈ రోజు సీఎం శంకుస్థాపన చేయనున్నారు. దేవాలయ అభివృద్ధి పనులతో పాటుగా వెంకటేశ్వర ఆలయ నిర్మాణానికి సంబంధించిన అధికారులు అక్కడ స్థానిక నాయకులతో మాట్లాడబోతున్నారు. దాంతో పాటుగా Young India integrated residential schools నిర్మాణ పనులను కూడా సీఎం ఈ టూర్ లో ప్రారంభించనున్నారు. అక్కడే IT towers నిర్మాణ పనులు కూడా ప్రారంభించబోతున్నారు. మొత్తం కంప్లీట్ గా కూడా ఈ అభివృద్ధి పనులు శంకుస్థాపనల మీదనే కాన్సన్ట్రేట్ చేశారు. నూతన కోర్ట్ కాంప్లెక్స్ నిర్మాణ పనులు, పెబ్బేరులో 30 పడకల హాస్పిటల్ నిర్మాణ పనులను ప్రారంభించబోతున్నారు. దాని తర్వాత అక్కడే ప్రభుత్వ జెడ్పిహెచ్ఎస్ అట్లాగే జూనియర్ కాలేజ్ లో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. వాటికి శిలాఫలకాలను ఆవిష్కరించబోతున్నారు. కేడీఆర్ కాలేజీలో ఏర్పాటు చేయబోయే బహిరంగ సభలో కూడా సీఎం ప్రసంగించబోతున్నారు. స్టేట్ మైనార్టీ కార్పొరేషన్ కు సంబంధించి అట్లాగే ఇందిరా మహిళా శక్తి రేవంత్ అన్న భరోసా పథకానికి సంబంధించిన కీలకమైన ప్రకటనను ఈ రోజు చేయబోతున్నారు. 3 గంటలకు ప్రజాపాలన ప్రగతి పేరున ఒక బహిరంగ సభను కూడా నిర్వహించబోతున్నారు. సో ఈ బహిరంగ సభలో చాలా కీలకమైన అంశాలను రేవంత్ రెడ్డి ప్రస్తావించనున్నారు. ఒకటి, మహిళా దినోత్సవం రోజున ప్రారంభించబోయే మహిళలకు అవసరమైన కొన్ని సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ప్రధానంగా ప్రస్తావించబోతున్నారు. దాంతో పాటుగా ప్రభుత్వం ఏ రకంగా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు పోతుందో, ఆ అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, దాని రోడ్ మ్యాప్ ఏ విధంగా ఉంది అనే అంశాలను కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు వివరించే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. ఈ రోజు ఒక్కరోజే 721 కోట్ల పనుల ప్రారంభోత్సవాలు చేయడంతో పాటుగా ప్రతి నెలలో ఒక్కొక్క జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో గ్రౌండ్ లోకి వెళ్లి పనులను ప్రారంభించాలి, అట్లాగే పనులను పరిశీలించాలి అనే ఆలోచనలో అయితే సీఎం ఉన్నారు. సో దాంట్లో భాగంగానే గతంలో నుంచి చూస్తున్నాం, ఎలక్షన్స్ కు ముందు కొన్ని పనులు చేశారు. దాని తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాత కొంత బ్రేక్ వచ్చింది. ఈ రోజు సీఎం సొంత జిల్లా నుంచి ఇది ప్రారంభమైంది. ఇంకో 2-3 జిల్లాలు దాని తర్వాత ఈ పర్యటనలు ఉండబోతున్నాయి. దాంతో పాటుగా ఎస్ఎల్బిసి టన్నెల్ కూడా సీఎం రేవంత్ రెడ్డి వెళ్ళనున్నారు. అక్కడ కూడా ప్రెస్ మీట్ ఉంటుంది. ఎస్ఎల్బిసి టన్నెల్లో ఏ రకంగా ఇప్పటిదాకా చేసిన ప్రోగ్రెస్ ఏంటి, ప్రభుత్వం తరపునతో పాటు ప్రభుత్వంతో పాటుగా ఎన్ని రకాల ఏజెన్సీలను ప్రభుత్వం కోఆర్డినేట్ చేసింది, ఇన్ని రోజుల సమయం పట్టడానికి ఏం జరిగింది, అసలు మృతదేహాలకు సంబంధించిన అంశాలు ఏ విధంగా ఉన్నాయి, పూర్తి స్థాయిలో సీఎంఏ ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అక్కడున్న ఒక ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మధ్యాహ్నం 3 గంటల తర్వాత హైదరాబాద్ నుంచి హెలికాప్టర్ లో ఎస్ఎల్బిసి టన్నెల్ కు చేరుకున్నారు. సీఎంతో పాటుగా డిప్యూటీ సీఎం, అట్లాగే మంత్రులు జూపల్లి, మిగతా మంత్రులు జూపల్లి ముందు నుంచి ఎస్ఎల్బిసిలోకి సంబంధించిన రెస్క్యూ ఆపరేషన్ పర్యవేక్షించారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి రెగ్యులర్ గా దానికి సంబంధించిన అధికారులతో సమీక్షలు నిర్వహిస్తూనే ఉన్నారు, రోజు వెళ్తూ వస్తున్నారు. సో దీనికి సంబంధించి ఇద్దరు మంత్రులతో కలిసి డిప్యూటీ సీఎం అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు ఈ నలుగురితో కలిసి సీఎం ప్రెస్ మీట్ పెట్టనున్నారు. కొన్ని ప్రభుత్వాలు ప్రభుత్వాన్ని విమర్శించిన నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి ఎస్ఎల్బిసి టన్నెల్ ను పరిశీలించట్లేదు అని చెప్పిన నేపథ్యంలో ఈ రోజు సీఎం దానికి పూర్తి స్థాయిలో తాను మొదటి రోజు నుంచి ఫస్ట్ మినిట్ న్యూస్ తెలిసిన ఫస్ట్ మినిట్ నుంచి ఏ విధంగా రియాక్ట్ అయ్యారు, దాని తర్వాత లాస్ట్ మినిట్ వరకు ఎట్లాంటి ఏజెన్సీల సహకారం తీసుకున్నారు, దేశవ్యాప్తంగా ఎన్ని ఏజెన్సీలు రెస్క్యూ ఆపరేషన్ లో పాల్గొన్నాయి, ఎంత ఛాలెంజింగ్ గా ఇది ఉంది, గవర్నమెంట్ బీఆర్ఎస్ చేసిన ల్యాబ్స్ ఏమున్నాయి అనే దానిపైన పూర్తి స్థాయిలో వివరించనున్నారు. సో దీనికి సంబంధించి కూడా ఎస్ఎల్బిసికి చేరుకున్న తర్వాత 5 గంటల నుంచి 5:30, 5:40 వరకు ఎస్ఎల్బిసి టన్నెల్ పరిశీలిస్తారు. దాని తర్వాత అక్కడే మీడియాతో మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత హైదరాబాద్ కి రోడ్డు మార్గాన బయలుదేరుతారు.
రైట్ ప్రభాకర్, ఇవాళ పలు అభివృద్ధి అలాగే ప్రారంభోత్సవ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టబోతున్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. వనపర్తి నుంచి లైవ్ దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ముందుగా వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి పనులకు ఆయన ప్రారంభోత్సవం చేస్తున్నారు. అభివృద్ధి పనులకు సంబంధించిన శిలాఫలకాన్ని కూడా సీఎం రేవంత్ ఇప్పటికే ఆవిష్కరించారు కూడా. ఈ కార్యక్రమం తర్వాత ఆయన జెడ్పీ హై స్కూల్లో అభివృద్ధి పనులు ప్రారంభిస్తారు. యంగ్ ఇండియా స్కూల్ అలాగే IT టవర్తో పాటుగా పెబ్బేర్లో ఆసుపత్రి నిర్మాణాలకు కూడా ఈ రోజే శంకుస్థాపనలు చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఆ తర్వాత కేడీఆర్ కాలేజీలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సీఎం రేవంత్ ప్రసంగిస్తారు.